హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు వచ్చేసి Nikhil Instagramలో ఒక పోస్ట్ పెట్టాడు అనమాట. యాక్చువల్గా ఆ పోస్ట్ ఏంటంటే తన న్యూ ప్రాజెక్ట్ గురించి పెట్టాడు. ఆ న్యూ ప్రాజెక్ట్ మనకందరికీ తెలిసిందే, ఇప్పటి వరకు చాలా చోట్ల రివీల్ కూడా అయింది. అదేంటంటే new level office అని చెప్పి దానికి సంబంధించి చిన్న వీడియో క్లిప్ ఒకటి పెట్టాడు. వీడియో క్లిప్ ఒకటి పెట్టి నాకు మీ సహకారం కావాలని చెప్పి పెట్టాడు. వేరే లెవెల్ ఆఫీస్, ఇది త్వరలో రిలీజ్ అవబోతుంది. Hi family, coming to you with a new web series, please support అని చెప్పి పెట్టాడనమాట. యాక్చువల్గా ఇది వచ్చేసి దీనిలో రీతు చౌదరి కూడా ఉంటుందన్నమాట. రీతు చౌదరి, అమర్దీప్, ఇట్లా చాలామందే ఉన్నారు. సో ఇది వచ్చేసి మే 1న స్టార్ట్ అవుతుంది. ఎవ్రీ థర్స్డే ఈవినింగ్ 7 o'clock అనమాట. మీరు ఫాలో అవ్వండి, మిస్ అవ్వకండి, నాకు సపోర్ట్ చేయండి. అంటే గెస్ట్ రోల్ కాకుండా నేను చేస్తున్న first project after Bigg Boss, నాకు సపోర్ట్ చేయండి అని చెప్పి పెట్టాడు. అది వచ్చేసి ఇప్పుడు చాలా వైరల్ అయిపోతుంది. ఎందుకంటే Nikhil వచ్చేసి గెస్ట్ రోల్ కాకుండా ఫస్ట్ ఫస్ట్ చేస్తున్న బిగ్ బాస్ సీజన్ 8 విన్నింగ్ తర్వాత చేస్తున్న ఫస్ట్ ప్రాజెక్ట్ కాబట్టి అందరు ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. మీరంత ఈగర్గా వెయిట్ చేస్తున్నారు నాకు కామెంట్ చేయండి. అంతేకాకుండా ఇప్పుడు Nikhil వచ్చేసి ఇంకొక సిరీస్ కూడా చేయబోతున్నాడు, అది త్వరలో రిలీజ్ అవ్వబోతుంది. ఇంకొకటి వచ్చేసి Kavya, Nikhil ఇద్దరు ఒక షూటింగ్లో పాల్గొన్నారని చెప్పి దానికి సంబంధించిన వీడియోస్ కూడా ఇప్పుడు వైరల్ అయిపోతున్నాయి అనమాట. అంటే నిజంగానే పాల్గొన్నారా లేకపోతే ఇది ఎవరైనా క్రియేట్ చేసిందా అనేది అయితే తెలియాల్సి ఉంది. సో ఇవి వచ్చేసి లేటెస్ట్.